గురూజీలు డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను అందరికీ నమస్కారం నేను మీ కీర్తన దేవరాయ ముందుగా మనం చూసినట్లయితే గురు ట్రాన్సిట్ అనేది చాలా పాపులర్ అయింది మనం చాలా వీడియోస్ చెప్తూ ఉన్నాము చాలా మంది మంచి మంచి పరిహారాలు కూడా చేసుకుంటూ ఉన్నారు మరి త్వరలో చూసినట్లయితే గురు పౌర్ణమి అనేది చాలా పాపులర్ ఫెస్టివల్ అందరం చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాం మరి ఆ గురుని అనుగ్రహం అందరికీ పొందాలని అందరికీ ఉంటుంది మరి ముందు అసలు గురుపౌర్ణమి అంటే ఏంటో డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో ఐకాన్ ఆస్ట్రాలజర్ సురేష్ బాబు గట్టుపల్లి గారు ఉన్నారు ఆయన అడిగి తెలుసుకుందాం హాయ్ సార్ ఫస్ట్ హార్డీ వెల్కమ్ టు అవర్ స్టూడియో నమస్తే అండి జై శ్రీ మన్నారాయణ థ్యాంక్ యూ అండ్ ఫస్ట్ థింగ్ ఏంటంటే గురుపౌర్ణమి అనేది అందరూ చేసుకునే ఫెస్టివల్ వరల్డ్ వైడ్ గా చేసుకునే ఫెస్టివల్ అసలు గురుపౌర్ణమి అంటే ఏంటో ఇన్ డీటెయిల్ గా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి ముందుగా మన ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు అందులో జై శ్రీ మన్నారాయణ థ్యాంక్ యూ కీర్తన గారు దేవరాయ ఎలా ఉన్నారు బాగున్న సో మన ప్రేక్షకులు కూడా మన ఛానల్ చూసి చాలా రకాల పరిహారాలు చాలా రకాలుగా మెప్పొందిన వారు చాలా రకాల పరిహారాలు చేసుకొని దాంట్లో బాగా మంచి స్థాయికి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు మన ఛానల్ కి చాలా మంది సబ్స్క్రైబ్ అంటే సబ్స్క్రైబ్ చేసిన వారు చాలా మంది ఉన్నారు వారందరికీ కూడా ఈ యొక్క గురి పౌర్ణ శుభాకాంక్షలు కూడా ఓకే అయితే ముందు ముఖ్యంగా ఈ యొక్క జూలై మాసం జులై మాసంలో ఈ యొక్క గురు అనేది వస్తుంది అంటే ప్రతిసారి కూడా ఆషాఢ మాసంలోనే వచ్చేది గురు పౌర్ణమి ఈసారి కూడా ఆషాఢ మాసంలో జూలై జూలైలో ఆషాఢ మాసం ఉంది ఈ ఆషాఢ మాసంలో గురు పౌర్ణమి అనేది లభిస్తు వస్తుంది అన్నమాట అయితే ఈ గురు పౌర్ణమి జులై పదో తారీఖున మనకి ఉంది అయితే ఇది మనకి పౌర్ణమి అయినా తిథులు ఏదైనా సరే సూర్యోదయానికి మనం చేసేటువంటి విధానం మనకి ఉంది మన సాంప్రదాయ ప్రకారంగా కూడా అయితే మనకి విరు రాష్ట్రాల్లో కూడా సూర్యోదయానికి ఏ తిథి అయితే ఉంటుందో దాన్ని మనం పరిగణనలో తీసుకొని చేస్తూ ఉంటారు అలానే ఈ జూలై పదో తారీఖున వచ్చేటువంటి గురు పౌర్ణమి ఏదైతే ఉందో ఈ పౌర్ణమి కూడా పదో తారీఖుని మనం పరిగణనలో తీసుకోవాలి అంటే తొమ్మిదో తారీఖే ఆసనం అవుతుంది గురు పౌర్ణమి కానీ పదో తారీఖు మొత్తం రోజంతా ఉంటుంది అదే కాక సూర్యోదయానికి ఉంది కాబట్టి ఆ రోజు నైన్త్ నైన్త్ నుంచి వస్తుంది ఆ ఈ సాయంత్రం తొమ్మిదో తారీఖు సాయంత్రం ఐదు గంటల నుంచి కూడా పౌర్ణమి ఉంది కానీ పదో తారీఖునే మనం తీసుకోవాలి అంటే పదో తారీఖు అనేది కన్ఫర్మ్ గా గురు పౌర్ణమి అని మనం అనుకోవచ్చు నిండుగా పౌర్ణమి ఉంటుంది కాబట్టి మిగులుగా ఉంది అయితే ఈ పదో తారీఖు పూజలు కానీ హోమాలు కానీ యజ్ఞ యాగాలు కానీ అలానే వ్రతాలు కానీ ఒక్క పొద్దుండేవారు కానీ ఇలా చేసుకునేవారు వారి ఇంటి ఆచార ప్రకారంగా ప్రాంతీయ ఆచార ప్రకారంగా చేసుకునేవారు ఎవరైనా ఉంటే సూర్యోదయానికి మినుపటే వారు తలస్నానం ఆచరించుకోవచ్చు కొంతమందికి గురు పౌర్ణమి రోజున తలస్నానం ఆచరించే విధి విధానాలు ఉండవు వారి సిద్ధాంత ప్రకారంగా తలస్నానం చేయడం ద్వారా ఆ మెదడులో ఉన్నటువంటి మేధాశక్తి అంతా పోతుంది అనే ఒక నమ్మకం ఉంటుంది కొంతమందిలో అందుకని చెప్పేసి కొన్ని ఇంటి ఆచారం అది అందుకని చెప్పేసి వారు ఏం చేస్తారంటే మునుపటి రోజు అంటే పౌర్ణమికి ముందు రోజునే వారంతా కూడా ఆ అలంకరణ చేసుకోవడం కానీ తలస్నానం ఆచరించడం కానీ చేస్తారు మామూలుగా స్నానం అయితే ఆచరించవచ్చు అయితే అలాంటి ఆచారాలు ఉన్నవారు దగ్గరలో ఏదైనా చెరువులు వాగులు కుంటలు కాని గుండాలు కానీ కోనేరులు గాని సముద్రాలు ఇలాంటివి ఉంటే అక్కడ ఆచరించేటువంటి స్నానానికి అలాగ పట్టింపు అనేది ఉండదు ఇది ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది ఇక తర్వాత సూర్యోదయానికి ముందునే మనము ఆరాధన కానీ ఇంట్లో ఉన్నటువంటి పూజ గది పూజ మందిరం కానీ శుభ్రం చేసుకోవాలి సూర్యునికి ఉదయించిన తర్వాత శుభ్రం చేసుకోవడానికి ఉండదు మునుపటి మనం శుభ్రం చేసుకొని అక్కడ ఉండేటువంటి విధానంగా ఇంట్లో పూజ చేసుకునేవారు ఇంట్లో పూజ చేసుకోవచ్చు ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా ఉదయించేటువంటి సూర్యునికి ఆరాధన చేయడంతో తనకు మించినటువంటి గురువు అనేది ఎవరు లేరు ఈ భూమండలంలో గురువు అనగా ముందుగా మనకి గుర్తు రావాల్సింది సూర్య భగవానుడు అతను ఉదయిస్తేనే మనకు అన్ని కార్యక్రమాలు మొదలవుతూ ఉంటాయి రోజు మనకి గడవాలి అంటే సూర్యుడు ఉదయించాలి కాబట్టి తనే మనకి మొదటి గురువు ఇది ముఖ్యంగా అందరు గుర్తుపెట్టుకోవాలి ఆ తరువాత సూర్యోదయం ఉదయించిన తర్వాత సూర్యునికి చేసుకోవాల్సిన నమస్కారాలు కావచ్చు నీళ్లు ఆర్జన కావచ్చు సూర్య బ్రహ్మానికి చేసేటువంటి యోగాలు కావచ్చు నమస్కారాలు ప్రాణమయాలు అలానే చాలా రకాలుగా సూర్యునికి నైవేద్యాలు పెడతారు ఇలాగ అన్ని అయిపోయిన తర్వాత మనకి నచ్చినటువంటి గురు ఆలయం దత్తాత్రేయ స్వామి ఉన్నారు నరసింహస్వామి ఉన్నారు లక్ష్మీ నరసింహ స్వామి ఉన్నారు అలానే రాఘవేంద్ర స్వామి ఉన్నారు అలానే ఇంకా చాలా మంది చెప్పుకుంటూ పోతే సాయిబాబా గారు ఉన్నారు సాయిబాబా ఉన్నారు యేసుప్రభు ఉన్నారు అల్లా ఉన్నారు వీరంతా కూడా గురు ప్రవర్తలు గురువుకు సంబంధించిన ప్రవర్తలు వీళ్ళంతా వీర వీరందరికీ కూడా ఆదరాధన చేసేటువంటి విధి విధానాలు అయితే ఈ గురు పౌర్ణమి రోజున ఉన్నాయి ఇకపోతే ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాలు ఈ ప్రాసిద్ధి చెందినటువంటి గురు ఆలయాల్లో అక్కడ బ్రహ్మోత్సవాలు నిర్వర్తించేట్టుగా కొన్ని కొన్ని దగ్గర అయితే నవరాత్రులు కూడా నిర్వర్తించేట్టుగా కొన్ని మినీ నవరాత్రులు మూడు రోజులు చేసేటువంటి విధానాలు అయితే ఉంటాయి అలానే సిరిడి లాంటి ప్రదేశాల్లో అయితే గనక అక్కడ మనకి ఈ యొక్క కావిడి తిరణాలని చేస్తారు సిరిడి లాంటి ఏరియాలో కావిడి తిరణాలని చేస్తారు అక్కడ కావిడి తిరణాల అలాంటి రథోత్సవం చేస్తారు అలాంటి గురువుకు సంబంధించిన దేవాలయాల దగ్గర దత్తాత్రి స్వామివారు కావచ్చు రాఘేంద్ర స్వామి కావచ్చు ఇలాంటి వారి దగ్గర వారి వారి దగ్గర ఉన్నటువంటి విధానానికి అక్కడ ఉన్నటువంటి ఆచార పద్ధతుల ప్రకారంగా పల్లకి సేవలు ఇలా చేసేటువంటి విధానం కూడా ఉంటుంది ముఖ్యంగా సిరిడిలో అయితే మాత్రము ఆ చాబిడి సిరిడిలో చాబిడి అని ఉంటుంది సాయిబాబా గారు అక్కడ మొత్తము ప్రదేశాలంతా కూడా పల్లకి సేవ చేసి అక్కడి నుంచి చాబిడికి తీసుకొచ్చేటువంటి విధానం కూడా మనకి ఇది రోజే ఈ గురు పౌర్ణమి రోజే మనకు కనిపిస్తుంది ఆ చాబిడి దగ్గర అంటే చాలా పెద్ద కథ ఉంది అది మరొకసారి బాబా గారి గురించి మాట్లాడుకున్నప్పుడు మనం చూద్దాం అయితే ఈ గురు పౌర్ణమికి అయితే ముఖ్యంగా అలాంటి కార్యక్రమాలు చేయడం ద్వారా పిల్లల్లో ఉన్నటువంటి అశాంత ప్రశాంత లేకపోవడం నరదిష్టి ప్రవాహం ఇవన్నీ కూడా తగ్గుమొహం పడతాయి పిల్లలు చదువుకునేటువంటి వారు కావచ్చు జాబ్ చేసేవారు కావచ్చు వ్యాపారం చేసేవారు కావచ్చు వారి మైండ్ సెట్ ఏదైనా బాగలేకపోతే అనేజీగా ఉంటే జ్ఞాపక శక్తి లేకపోతే కనుక ఈ గురువుకు సంబంధించిన గురు పౌర్ణమి రోజున కనుక అభిషేక అర్చన హోమ యజ్ఞ యాగాలు జపాలు చేసినా కూడా అది పుణ్య ఫలితం వస్తుంది ఖచ్చితంగా అని చెప్పొచ్చు మరొకటి ఏంటంటే విద్య నేర్చుకునేటువంటి వారికి అధ్యయనం నేర్చుకునేటువంటి వారికి మొదటిగా సూర్యుడు చంద్రుడినే గురువుగా భావిస్తారు అందుకని గురు పౌర్ణమి అంటే చంద్రునికి సంబంధించింది కాబట్టి అందులోను ఇంట్లో ఎవరికైనా తల్లిగారికి కానీ తల్లి స్వభావంతో కూడినటువంటి స్త్రీలకి ఎవరికైనా బాలేకపోతే కూడా యజ్ఞాలు చేయించడం ద్వారా అక్కడ జపం చేయించడం ద్వారా లేదన్న హోమం చేయించడం ద్వారా లేదంటే కనీసం వ్రతం చేయించడం ద్వారా అయినా సరే ఆరోగ్యం కుదుటి పడేటువంటి విధానాలు కూడా మన పురాణాల్లో చాలా వరకు ఉన్నాయి ఈ గురు ఒక ప్రత్యేకత అయితే ఇలా ఉంటుంది ఇకపోతే ఈ గురు పౌర్ణి రోజున నాన్ వెజ్ తినకుండా గురువుని ఆరాధిస్తూ మనకి విద్యాబుద్ధుని నేర్పినటువంటి మనకి నాగరికత నేర్పినటువంటి మనకి ఎలా జీవించాలి నా మానవాళిలో అనేటువంటి ముందుకి దారి చూపించిన మార్గదర్శిగా చూపించేటువంటి ప్రతి ఒక్కరు మనకి గురువుతో సమానం తల్లిదండి తర్వాత గురువుతో సమానం అంటే ప్రతి ఒక్కరు కూడా మనకి డబ్బు లేని సమయంలో డబ్బు సహాయం చేసి పలాని వ్యాపారం పెట్టుకోమని చెప్పిన వారు కూడా గురువే లేదు నాయన నువ్వు పలాని దారులకు వెళ్ళి మంచి జరుగుతుంది చెప్పిన గురువే వాడు ఫ్రెండ్ కావచ్చు స్నేహితులు కావచ్చు సేవ్లాక్షి కావచ్చు రిలేషన్స్ కావచ్చు కానీ మనకి గురువుతో సమానం వారి అంతటి వారికి కూడా వారికి పాద సేవ చేసుకోవటం వారికి ఏదన్నా బట్టలు దానం ఇవ్వటం అలాంటివి చేస్తే ద్వారా కూడా కొంతమేర పుణ్యం అనేది వస్తుంది వారు పెట్టినటువంటి దారులు నడుచుకుంటూ వెళ్తే కూడా మనకి ఆ ఒక ఆ పుణ్య పనమే కాకుండా మనం వెళ్ళాల్సినటువంటి దారి గోల్ ఏదైతే ఉందో దానికి ఖచ్చితంగా రీచ్ అవుతాము ఇది గురువుకి సంబంధించినటువంటి విధానం ఇక చివరిగా మనకి గురువు పౌర్ణమి ఏ రోజు ఎట్లా వస్తుంది ఎప్పుడు ఎట్లా పూజ చేసుకోవాలనే దానికి చూసినట్టయితే కనుక మనకి గురు పౌర్ణమి జూలై పదో తారీఖున వస్తుంది అదే రోజున పూజలు చేసుకోవచ్చు అయితే ఇది సూర్యబిమ్మానికి ముందుగానే దేవుని మందిరం మనం అనేటువంటి పూజలు చేసుకునే విధానం ఉంటుంది అలానే గురువుకు సంబంధించినటువంటి నైవేద్యం ఏముంటుందో అది చక్కెర పొంగలి అంటే చాలా ఇష్టం గురువు ఎవరికైనా సరే తీపి పదార్థం చేసి పెట్టాలి చక్కెర పొంగలు చేసుకొని పెట్టాలి ఆ తర్వాత గోధుమలతో చేసేటువంటి తీపి పదార్థాలు గోధుమతో రవ్వతో చేసి దాంట్లో బెల్లం వేసి నైవేద్యం పెట్టాలి ఉదయించేటువంటి సూర్యునికి ఇది ప్రతి ఒక్కరు కూడా చేయాలి ఇంకా అనారోగ్యంగా ఉన్నవారు దాంట్లో ఇంకా నెగిటివ్ ఏదైనా జరిగి ఉన్నవారు మైండ్ పరంగా ఎదగలేనటువంటి వారు పిల్లలైతే బాలరిష్ట రోగాలతో ఉన్నవారు ఎవరైనా ఉంటే ఉదయించే సూర్యునికి నీళ్లు ఆర్జనించాలి ఇవన్నీ కూడా గురు పౌర్ణమి రోజు చేసుకుంటే చాలా మంచిది ఇక పోతే తర్వాత ఐదు నారికేలములు ఏదైనా స్వామివారి గుడిలో అంటే గురువు సంబంధించినటువంటి గుడిలో అంటే ఇప్పుడు సాయిబాబా వారు కావచ్చు దత్తాత్రేయ స్వామి వారు కావచ్చు వారు ఎవరినైతే ఆరాధిస్తారో ఆ ఆలయంలో ఇంకొకటి ఏంటంటే మణికంఠ స్వామి కానీ సుబ్రహ్మణ్య స్వామి కానీ వీరు కూడా గురువుతోనే సమానం అలాంటి ఆలయాల్లో దక్షిణామూర్తి కూడా గురువుతో అయితే ఇలాంటి ఆలయాల్లో వీరు కనుక యజ్ఞ యాగాల హోమాలు పూజలు కాకుండా అలా చేయలేనటువంటి సందర్భం ఉన్నా చేయలేని పరిస్థితులు ఉన్నా కూడా వారు ఒక ఐదు నారికేలములు ఐదు అనగా ప్రకృతి సంబంధించి అందుకని ఐదు నారికెళ్లములు ఒక చిప్ప కూడా వెనక్కి తెచ్చుకోకుండా ఐదు నారికేలములు ఆ స్వామి వారికి సమర్పించాలి అప్పుడు ఆ స్వామివారికి ఐదు నాయకులను సమర్పించడం ద్వారా మనకున్నటువంటి క్రామ క్రోధాలన్నీ కూడా హరించకపోయేసి మనం ఎలా జీవించాలనేది ఉంటుంది దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోయేదానికి ఉంటుంది అందుకని గురువుకు సంబంధించిన దానిలో అది అందులో సాయిబాబా వారి మందిరంలో ఆలయంలో అయితే గనక అక్కడ ధుని అని ఉంటుంది ఆ ధునిలో గనక మనకి దొరికేటువంటి మొక్కలు కానీ చెట్లు గాని ఏమైనా ఉంటే దాంట్లో మద్ది టేకే అని ఉంటాయి రెండు జాతులు సంబంధించినవి అవి దాంట్లో వేయటం ద్వారా మనలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేసి చూస్తే రానున్నటువంటి గురు పౌర్ణమిం కల్లా కూడా మనకున్నటువంటి స్థితిగతులు నుంచి బయటపడేదానికి ఉంటుంది ఈ గురు ప్రత్యేకత చెప్పుకుంటూ పోతే గురు కూడా వస్తుంది అందుకని ద్వాదశ రాసుల వారికి ఎలా ఉంటుంది అనేది మనం ఒక్కసారి చూద్దాము అయితే ముఖ్యంగా గురు పౌర్ణింకి అయితే ఇలా చేసుకుంటే సరిపోతుంది నైవేద్యం కూడా వారు రొట్టెలు పెట్టుకోవచ్చు పాలు పెట్టుకోవచ్చు తెల్లని పదార్థాలు చక్కెర పొంగలు పెట్టవచ్చు ఆ విధమైనటువంటి పెట్టుకుంటే సరిపోతుంది సార్ మరి ముందుగా మనం చూసినట్లయితే మీనరాశి వారికి గురు పౌర్ణమి మంచి గురు అనుగ్రహం పొందాలి అనుకుంటే ఎలాంటి పరిహారం చేసుకోవచ్చు ఒకసారి గురించి అయితే మనము ముఖ్యంగా చెప్పుకోవాల్సిందంటే ఇప్పుడు మనము ద్వాదశ రాసుల్లో ముఖ్యంగా మనం ద్వాదశ రాసుల్లో మనం మాట్లాడుకున్నట్టయితే కనుక ఈ ద్వాదశ రాశులు చెప్పేటువంటి విధానం కావచ్చు అంటే ఒక ఆచరించేటువంటి విధానం కావచ్చు అన్ని కూడా మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటుంది ఫస్ట్ లో ఏంటంటే అందరికి కూడా ఉత్సాహం ఇచ్చేది ఏంటంటే మేషరాశి అందరికి అనేజీ వచ్చేటప్పటికి మీనరాశి ఎందుకంటే అంతసేపు వింటూ ఉంటారు కాబట్టి యాంకర్స్ అయినా చెప్పేటువంటి గురువులైనా సరే కొంచెం అనేజీగా ఉంటారు అయితే ముఖ్యంగా అనేజీగా ఉండి చెప్తున్నారు కదా మేనష రాశి మేనరాశి వారికి అశుభ ఫలితాలు ఏమైనా ఉన్నాయేమో అని గ్రహిస్తారేమో అలా కాదు అంటే చెప్పి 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 ఉంటారు కాబట్టి ఈ మీనరాశి వచ్చేటప్పటికి కొంతమేర ఆ గ్రహస్థి మనకు కూడా టైన్ అంతేగాని గ్రహాల్లోనూ రాసుల్లోనైతే తేడా రాదు అన్ని కూడా ఏకగలాటిగా ఒకేలా ఉంటాయి అది మాత్రం అందరు కూడా గమనించుకోవాల్సినటువంటి సందర్భం వచ్చింది అయితే ముఖ్యంగా ఏంటంటే అందరు కూడా ఇప్పుడు అంత ఓపికలు అయితే ఎవరికి ఉండట్లేదు ముఖ్యంగా అయితే నాకు కూడా అయితే ఈ యొక్క ఆషాణ మాసం అనగానే అందరికి గుర్తొచ్చేది ఏంటంటే ప్రాంతీయ ఆచార ప్రకారంగా బోనాలు వాయనాలు కో కొలుపులు బ్రహ్మోత్సవాలు స్వామివారికి అయ్యే వారికి మనం ఒక్కుబు ఉంటాం అలానే ఇంకేదైనా దీక్షలు తీసుకోవటం లాంటివి పాస్టింగ్ ఉండటం లాంటివి కూడా దేవునికి సంబంధించిన ఆరాధనలో ఉండేదానికి ఎక్కువ ప్రయత్నం చేస్తూ ఉంటారు ఆషాఢ మాసం దాంట్లోను మరీ ఎక్కువగా చేసేది గురు పౌర్ణమి ఇది ప్రతి ఒక్కరు కూడా ప్రాంతయాల ప్రకారంగా వారి వారి ఆ పద్ధతులు ఆచార ప్రకారంగా గురు పౌర్ణమి అనేది చాలా గొప్పగా చేస్తారు అయితే ఈ గురు పౌర్ణమి మనకి జూలై మాసం పదో తారీఖు అనేది మనకు రావడం జరిగింది కాబట్టి ఈ యొక్క జూలై మాసంలో పదో తారీఖు వచ్చేటువంటి గురు పౌర్ణమి రోజున ద్వాదశ రాశులు వారు చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది అందులో ఒకటి మీనరాశి ఈ మీనరాశి వారు కనుక ఖచ్చితంగా దానికి ఆ శని భగవాన్ యొక్క అశుభ దృష్ట తొలగేదానికి కూడా ఈ గురు పౌర్ణి రోజు చేసేటువంటి చిన్న పరిహారం కూడా పెద్ద దానిలా కనిపిస్తుంది అంటే ఆ స్వామి వారు భూతత్వంతో చూసినట్టే ఉంటుంది మనము బియ్యం గింజ దానం చేసిన బియ్యం గింజ నైవేద్యం పెట్టినా కూడా పెద్ద భూతత్వం చూస్తే అదొక పెద్ద లారిలా ఉంటుంది బియ్యం గింజ కూడా అందుకని ఆ స్వామి వారు కూడా కృపా కటాక్షాలు మన మీద దీవెన్లు ఇవ్వాలి అంటే ఈ యొక్క ఆషాణ మాసం చేసేటువంటి ప్రతి పూజ యజ్ఞ యాగ హోమ జపం అన్నీ కూడా ఫలిస్తాయి వాటన్నిటికన్నా కూడా గొప్పది దానం దానం చేస్తే మరీ మంచిది అయితే ఎందుకు ఇంత చెప్తున్నానంటే మీనరాశి వారికి చిన్న పరిహారం ఎవరినైనా సరే దత్తత తీసుకునే అవసరం లేదు ఎవరినైనా విద్యాదానం చేయాలి ఓకే విద్యాదానం అంటే ఎవరైనా పేద పిల్లలు చదువుకోవాలి మంచి మెరిట్ ర్యాంక్ వచ్చినటువంటి స్టూడెంట్స్ని తీసుకొని చదివించడం ఇలా విద్యాదానం చేసినట్లయితే అంత ఓపిక శక్తులు లేనటువంటి వారు పెన్నులో పెన్సిల్లో కళాలో లేకపోతే పలకలో బుక్స్ ఏదో ఒకటి దానం చేసినట్లయితే వీరికి అదృష్టం అనేది వీరింట్లోనే ఉందా అనుకోవచ్చు పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నటువంటి ఈ రోజు ఇండస్ట్రీలు స్థాపించినటువంటి ఈరోజు ఎవరెవరైతే ఉన్నారో వారి యొక్క గుర్తులతో స్థాయికి వెళ్ళేటువంటి అదృష్టం ఈ యొక్క మీనరాశి వారికి లభిస్తుంది ఈ ఆషాఢ మాసంలో చేసేటువంటి విద్యాదానం విద్యకి సంబంధించినటువంటి వస్తుదానం లేదా విద్యాదానం డైరెక్ట్ గా పిల్లలకి చేసేదానికి దాంట్లో ఉపదేశం తీసుకునే వారికి ఉపదేశం చేసేవారికి కూడా అదృష్టం వస్తుంది అందులో పెళ్ళిళ్ళు చేయాలి అని నిర్ణయించుకునే వారికి ఇంకా అదృష్టం ఉంది ఇంట్లో మీనరాశిలో ఉన్నటువంటి స్త్రీ ఉందా వారికి కన్యాదానం చేసేటువంటి ప్రక్రియలో మాట్లాడుకోవటం అంటే పెళ్లి సంబంధాలు కుదిరించుకునేటువంటి విషయంలో కూడా ఎంత ఏజ్ ఉన్నప్పటికీ పెళ్లి చేసే విధానానికి కూడా కలిసి వస్తుంది ఇది ఒక మంచి పద్ధతి అనువైనటువంటి కాలం ఈ మీనరాశి వారికి ఇంత అదృష్టం ఉంది ఇంకేట అనేజీ ఉంది మాట్లాడే వాళ్ళకి మాత్రమే అనేజీ ఉంది మీనరాశి గురించి చెప్పుకునే వాళ్ళకి మాత్రమే అనేసి ఉంది వాళ్ళ గొప్ప విషయాలు గొప్పతనం చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి కాబట్టి ఇంకా దీనికి తగ్గట్టుగా అన్ని రకాల రంగాల్లో ఉన్నటువంటి మీనరాశి వారు ఇంకా రాణించాలి అనుకునేటువంటి వారు ఎక్కడైనా పంట భూములు పండిస్తూ ఉంటారు వారికి ఎరువు కావచ్చు బలం ముందు కావచ్చు చెదులు ముందు కావచ్చు లేకపోతే పంట భూమి ఇంకా పెరిగేందుకు ఇంకేదైనా ముందు సీడ్ ఇలాంటి ఏదైనా దానం ఇచ్చినట్టయితే రైతుకి వారికి అదృష్టం అనేది ఇక వారికి చెప్పే అవసరం అయితే లేదు అది ఒక వందనా తీర్థం అనుకోవచ్చు అంతని అదృష్టం వారికి వస్తుంది ఇలాగ రైతుకి దానం చేసేటువంటి ప్రతి ఒక్కటి కూడా వారికి అదృష్టం అలానే పనిముట్లు కూడా నాగలి ట్రాక్టరు అలాంటి ఇంకేమైనా ఉంటే కూడా కొడవలి లిక్కి ఇలాంటివి ఏదైనా దానం చేస్తే కూడా రైతుకి చాలా మంచి జరుగుతుంది అట్లీస్ట్ వారు బట్టల దానమైనా చేయవచ్చు రైతుకి దానివల్ల మంచి జరిగేదానికి ఆస్కారం ఉంది మరొకటి ప్రతిరోజు కూడా ఈ గురు పౌర్ణమి రోజు ప్రతిరోజు చేసినా చేయకపోయినా ప్రతిరోజు వారికి కుదిరినా కుదరకపోయినా గురు పౌర్ణమి రోజున ఏదైనా సరే పుట్ట మన్ను అంటారు ఎక్కడైనా సమీప దూరంలో పుట్ట ఉంటే అక్కడ మన్ను పుట్ట లేకపోతే రావి చెట్టు దగ్గర ఉన్నటువంటి మన్ను ఆ ప్రేమిలో ఉన్నటువంటి మన్ను తీసుకొచ్చుకొని ఆ గురు పౌర్ణమి రోజున తనకి తానుగా మీనరాశి వారు దిష్టి తీసుకోవాలి ఏడు సార్లు తల చుట్టూ తీసుకొని ఆ మన్ను తీసుకెళ్లి సమీప దూరంలో ఉన్నటువంటి వాగు చెరువు ఏరు సెలయేరు కోనేరు కాలువ సముద్రం నది ఇలాంటివి ఏమైనా ఉంటే దాంట్లో పడివేస్తే వారికి ఉన్నటువంటి దోషాలే కాకుండా శని భగవాన్ యొక్క అశుభ దృష్టి కూడా తొలగిపోతుంది ఇది ఒకటి రెండోది వచ్చేసి కాఫీ పౌడర్ పాలు చాక్లెట్ లేదా చాక్లెట్ కలర్ లో ఉన్నటువంటిది ఏదైనా సరే ఈ మూడు మిశ్రమాన్ని కలిపి పౌడర్ చేయాలి లేదా పేస్ట్ చేయాలి ఈ పేస్ట్ కి సరిపడటువంటి పాలు తీసుకోవాలి ఈ మిశ్రమాన్ని తీసుకొని నాగపడిగలికి అభిషేకం చేయాలి దీని చేయడం ద్వారా అన్ని రకాల రుమ్మతులు తొలగిపోయేదానికి ఆస్కారం కనబడుతుంది మరొకటి ఉంది మరొకటి ఏంటంటే సాబ్దాన కావచ్చు సబ్బియ్యం కావచ్చు బార్లీ కావచ్చు ఈ యొక్క గంజి కనీసం పేదవారికి ఒక పది మందికి అయినా దానం చేయాలి ఈ గురు పౌర్ణమి రోజున లేదంటే కనుక సాబ్దాన ఒక కిలో తీసుకెళ్లి నవగ్రహాల మీద పోయాలి ఈ యొక్క చిన్న పరిహారాలు చేసినట్టయితే మీనరాశి వారు కూడా అదృష్టం అందువేదానికి ఆస్కారం కనబడుతుంది ఈ గురు పౌర్ణమి రోజు చేసినట్టయితే మరీ అదృష్టం అనేది కనిపిస్తుంది మరొకటి ఈ యొక్క మేనరాశి వారు వీరందరూ కూడా కొబ్బరి చెట్టు కానీ అరటి చెట్టు కానీ లేదా నారంజి చెట్టు లేదా మ్యాంగో మామిడి చెట్టు కానీ వారు ఎక్కడైనా తీసుకొచ్చి నాటినట్లయితే ఖచ్చితంగా వారికి అదృష్టం అనేది వరిస్తుంది గ్రహాల నుంచి ఉన్నటువంటి అశుభ దృష్టి కూడా శుభ దృష్టిగా ఆస్కారం ఉంటుంది గురు పౌర్ణమి రోజు చేస్తే ఆ గురు బలం కూడా వీరికి పెరుగుతుంది విదేశయానం చదువుకోవడానికి విజ్ఞాయాన్ని తొలగిపోవడానికి చెడు చెడు దృష్టితో ఉన్నటువంటి వారు ఏదైనా ఉంటే ఆ చెడు కూడా పోయేదానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఈ రకమైన ప్రయత్నాలు చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు ద్వాదశాస్త్ర వారు అందరూ కూడా అందులో మీనరాశి వారికి కూడా అదృష్టవంతులు అవ్వచ్చు మరి చూసారు కదా మీనరాశి వారికి గురు పౌర్ణమికి ఇలాంటి పరిహారాలు చేసుకొని మీ జీవితాన్ని మంచి మార్గంలో ముందు మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి మీకు మీ కుటుంబ సభ్యులకి గురు గురు పౌర్ణమి శుభాకాంక్షలు మరో రాశితో కలుద్దాం అంతవరకు సెలవు